హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరు బాగున్నారండి? ఈరోజు నేను పక్కా పల్లెటూరు స్టైల్ కట్టెల పొయ్యి మీద చికెన్ ఎలా చేయాలో చూద్దామండి. ఒకప్పుడు ఇలాగే చేసేవాళ్ళు కదండి. పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అది మీ ఇష్టం అండి, ఒకప్పుడు ఇలాగే వేసేవారు. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక 6-7 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై ఎర్రగా అయితే బాగుంటాయి అన్నమాట ఆనియన్స్. అలాగే పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఒక 2 టమాటాలను తీసుకొని వేసుకొని మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి టమాటాను కూడా. చాలా బాగుంటుందండి కట్టెల పొయ్యి మీద. మేము చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు. మీ ఇంట్లో ఎవరైనా ఇలా చేసేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. మీరు చిన్నప్పుడు ఇలా చూసి ఉంటే కట్టెల పొయ్యి మీద చికెన్ని. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. టమాటా కూడా మెత్తబడాలండి, అప్పుడే బాగుంటుంది. తర్వాత 1.5 కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలండి. తీసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇదంతా కలుపుకోవాలండి. ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఆయిల్కి పట్టే విధంగా కలుపుకొని ఇలాగా కాసేపు ఒక 5 to 8 minutes అలాగే మగ్గించుకోవాలండి. తర్వాత ఇందులోకి రాళ్ళుప్పు 1.5 స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు అయితేనే బాగుంటుందండి టేస్ట్కి. తర్వాత 1 టీ స్పూన్ అంతా పసుపు పొడి వేసుకున్నాము. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఒక 8 మినిట్స్ అలాగా మగ్గించుకోవాలన్నమాట చికెన్ని. అప్పుడే అందులోంచి వాటర్ వస్తాయి కదా, అవి ఊరి తర్వాత ఇంకిపోతాయండి. అప్పుడే అండి టేస్ట్ అనమాట కర్రీకి. పీస్ కూడా బాగా మెత్తపడుతుంది చికెన్ ముక్క కూడా. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి కొంచెం మసాలా అండి, చెక్క, లవంగా, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, అల్లము, గుప్పెడంత కొత్తిమీర మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. మిక్సీ పట్టుకొని మిక్సీ జార్లో పేస్ట్ అంతా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అది కాస్త ఫ్రై అయిన తర్వాత కారం అండి, ఒక 3 టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నాము. టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చండి. అది కూడా బాగా కలిపిన తర్వాత తగినంత వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఒక 20 మినిట్స్ అలాగా కట్టెల పొయ్యి మీద ఇంకా సూపర్ అండి, చాలా బాగుంటుంది అనమాట. మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. తర్వాత పైన కొద్ది కొత్తిమీర వేసేస్తే కలిపి ఒక 20 మినిట్స్ అలా మూత పెట్టేసామనుకోండి, చికెన్ ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడండి గరం మసాలాలు అవన్నీ, చికెన్ మసాలా ఒకప్పుడు అవన్నీ లేవు కదండి, కానీ టేస్ట్ అద్భుతంగా ఉండేది. అంతేనండి, ఎంతో కట్టెల పొయ్యి మీద ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి నేను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న ఆల్ గంటను క్లిక్ చేయండి. Thanks for watching.